ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం విమే కర్ణాపతయతో విచక్షుః వీదం జ్యోతిర్హృదయ ఆహితం యత్ విమే మనచ్చరతి దూర ఆదీహి కిం స్విత్ వక్ష్యామి కిము ను మనిష్యే. ఋగ్వేద మంత్రము భావము మరియు వివరణ. ఓ ప్రభు పరమేశ్వర, పరమేశ్వరునికి ప్రభు అని పేరు, అంటే అనంతమైనటువంటి సామర్థ్యం కలవాడు అని అర్థం. నేను కేవలము ఏకాగ్ర చిత్తముతో మనోవాక్కుల ద్వారా నీ నామజపము, మననము, ధ్యానము చెయ్యవలయునని ఉన్నది నాకు. అంటే ఇక్కడ అందరూ కూడా బాగా గమనించాలి. ఏం చెప్తున్నాడు ఈ మంత్రంలో అంటే, నాకు ఏమని కేవలం ఏకాగ్ర చిత్తముతో మనోవాక్కుల ద్వారా నీ నామజపము, మననము, ధ్యానము చేయవలయునని ఉన్నది, కోరిక ఉన్నది. కానీ ఎప్పుడు ఈ క్రియకు పూనుకొందునో, ఏ కొంచెము ధ్వని అగుచున్నదను చెవి వినుటకు, ఏది ఎదుట ఉన్నను కన్ను దానిని చూచుటకు పరిగెడుచుండును. అయితే కోరికైతే ఉంది నిన్ను జపించాలా, నీ ధ్యానం చేయాలని. కానీ అది ఎప్పుడైతే నేను ప్రారంభించాలనుకుంటానో అప్పుడు వెంటనే ఈ చెవులకు ఏదో ఒక వినడము, అలాగే చూడడము, ఏదో ఒకటి చూడడము జరుగుతుంది. అట్లా చూసి దానివైపు మనస్సు పరిగెడుచున్నది. అందుచేత ధ్వని కానీ రూపము కానీ లేని చోటుకు వెళ్ళి కూర్చున్నను మనస్సులో లోననే ఏదో చూచుచూ వినుచుండును. ఒకవేళ ఈ బాహ్య ప్రపంచాన్ని వదిలిపెట్టి ఏదో ఏకాంత ప్రదేశంలోకి పోతే అక్కడ పోయి కూర్చుంటే అక్కడ మనసులో కూడా ఏదో వినినట్టు చూచినట్టు మనసులో వస్తూ ఉంది. చూడండి, చాలా ఇది అందరికీ ఇది అనుభవమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇక రాత్రిం దివములు ఏదైనా విషయము స్మరణకు వచ్చినచో మనస్సు అక్కడికి పోయి అచ్చటి విషయము వలనే ఆలోచించును చుండును. ఇక రాత్రింబవళ్ళు మనస్సు ఎక్కడికైతే పోతుందో ఆ విషయం పైననే మనస్సు ఆలోచన చేస్తూ ఉంటుంది. నా మనస్సు ఎంత దూరము పోవుచున్నదో అప్పుడు నాకు తెలియచున్నది. ఎప్పుడైనను పగలు మనస్సునకు కష్టము కలిగించు మాట సంభవించినచో మనస్సు మాటి మాటికి అచ్చటికే వెళ్ళుచుండును. దానిని అడ్డగించుటకు ఎంత ప్రయత్నము చేసినను క్షణ క్షణము పోవుచునే ఉండును. గాలి లేని చోట ఉంచబడినటువంటి దీప శిఖవలే కదలక ప్రకాశించెడు జ్ఞానజ్యోతి కూడా మనోవృత్తులనేడు గాలి వలన ఇటు అటు చెలించుచుండును.
చూడండి, ఈ విధంగా గాలి లేని చోట ఒక దీపం పెడితే ఎట్లా కదలకుండా ఉంటుందో అట్లా మనస్సు కూడా ఇక్కడ ఏ విషయాలు లేని చోట పెడితే అది చలించకుండా ఉంటుంది. మరి ఈ స్థితిలో నేను ఎట్లు నిన్ను ధ్యానింతును? ఏకాగ్రతతో నీ నామమును ఎట్లు జపింతును? నిన్ను ఎట్లు మననము చేయుదును? ఈ మాత్రమైనను ప్రతి దినము నిన్ను గూర్చి జపింపక మననము చేయక ధ్యానము చేయకయే జీవనము సమాప్తమైనచో నీకు నేనేమి సమాధానమిత్తును? చూడండి, ఇక్కడ మనకు ఏం చెప్పబడతా ఉందంటే, మనము కోరికైతే బలంగా ఉంది కానీ నాకు అన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి అని ఒక భక్తుడు ఆవేదన చెందుతున్నాడు. నిన్ను నేను ధ్యానం చేయాలని ఉంది. చాలామంది కూడా అంటుంటారు, నాకు ధ్యానం చేయాలని మనస్సు ఉంది, యోగం చేయాలనుకుంటున్నా అంటారు. కానీ అది ఆ ప్రారంభం చేసేలోకి ఏయో ఒకటి వచ్చి అది బ్రేక్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. ఈ విధంగా నేను ఊరికే టైం అంతా వృధా చేసి చివరికి మరణం వచ్చిందనుకో, తర్వాత నీకు నేను ఏమి సమాధానం చెప్పాలి? నీ ధ్యానము ఏమీ చేయలేదు, మరి ఎట్లా సమాధానం ఇచ్చును? నీ ఎదుట ఏ విషయములో అభిమానము చూపగలను? మరి ఈ జీవితము, ఈ జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు నన్ను నీ సమీపమునకు చేర్చుటకే నీచే నాకు వసంగబడినవి. ఇది మనం అండర్లైన్ చేసుకున్నటువంటి పాయింట్ ఈ మంత్రంలో. ఇక మనకు ఈ జీవితము, అలాగే ఈ ఇంద్రియాలు కానీ ఈ మనస్సు కానీ ఎందుకొరకు ఇచ్చబడాయి? నిన్ను సమీపమునకు నేను చేరడానికే, మనం భగవంతుని సమీపమునకు చేరడానికే ఈ జీవితము అనేది, మానవ జీవితము, ఈ ఇంద్రియాలు, మనస్సు ఇవన్నీ మనం భగవంతుని సమీపంగా చేరడాని కోసమే ఇవ్వబడ్డాయి. వానిని అట్లే ఉపయోగింపకున్నచో ఆ శరీరమును నీవు తిరిగి గ్రహించినప్పుడు నీకు నేను ఏమి బదులు చెప్పగలను? నేను ఏమి ఇవన్నీ ఏం చేయలేదు, ఏది ధ్యానం చేయలే, నిన్ను తెలుసుకునే ప్రయత్నం చేయలే, నీ మననము చేయలే, నీవు అలాగే యజ్ఞము ఏమీ చేయలే, నీ దగ్గరకు రావడానికి ఏమీ చేయలేదు, చేయకుండా దేహం పోయింది. ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? చూడండి, ఈ విధంగా నా ముఖమును ఎట్లు చూపుదును ఓ ప్రభు? నా ఇంద్రియములన్నీ మనస్సునకు అధీనమునై ఉండునట్లును ఆ మనస్సు కూడా హృదయ జ్యోతితో కలిసి ఉండి ప్రకాశించునట్లు శక్తినిమ్ము. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ భగవంతుని ప్రార్థించాలి. నాకు నీ దగ్గరికి రావడానికి, నిన్ను సమీపంగా చేరడానికి, నీ ధ్యానం చేయడానికి, అలాగే యోగం చేయడానికి, యజ్ఞం చేయడానికి నాకు శక్తి నిమ్ము, నా మనస్సుకు శక్తి నిమ్ము అని మనం భగవంతుని ప్రార్థించాలి.
రోజుకు 2 పర్యాయములు సంధ్యోపాసనము చేయు సమయములయందు నాకు ఈ శక్తిని కలిగింపుము, లేకున్నచో నీకు నా ముఖమును ఎట్లు చూపగలను? మనము ఉదయము సాయంకాలము సంధ్యావందనం చేస్తాం. అప్పుడు ఈశ్వరుని ఈ విధంగా నాకు శక్తిని ప్రసాదించు అని మనం భగవంతుని కోరుకోవాలి. ఆ విధంగా ఉదయము సాయంత్రము నిత్యం సంధ్యోపాసన చేస్తూ పరమాత్మను ఈ విధంగా నాకు శక్తిని కలిగింపుము, లేకుంటే నేను నీకు నా ముఖమును నీకు ఎలా నేను చూపించేదను అంటే నీ సమీపమునకే నేను ఏ రోజు చూడలేం లేదు, నీ దగ్గరికి రావడమే ప్రయత్నమే చేయడం లేదు అని ఒక భక్తుని యొక్క ఆవేదన ఈ మంత్రంలో మనకు తెలియజేయబడతా ఉంది. కాబట్టి చాలామంది మానవులు ఇదే ఈ మంత్రం అందరికీ వర్తిస్తుందండి. ఎందుకంటే లోకంలో ఈ శరీరం మనకు ఎందుకు వచ్చింది, ఇంద్రియాలు ఎందుకు వచ్చింది, మనస్సు ఎందుకుంది, అన్నీ ఈ మంత్రంలో చెప్పబడ్డాయి. మనం భగవంతుని సమీపంగా చేరడానికి వచ్చాయి. అందుకోసం మనం వీటిని ఉపయోగించుకోవాలి. అంతేగాని వీటిని ఎట్లట్ట పడితే అట్లా మనం ఉపయోగించుకొని భగవంతుని ధ్యానం మర్చిపోయి ఆ ఈశ్వరుని మనము తెలుసుకోకుండా, ఈశ్వరునికి సమీపంగా చేరకుండా ఈ శరీరము ఇట్లే ఏదో విషయ వాసనలతో భోగ విలాసుడై చచ్చిపోతే, మరణిస్తే ఆ భగవంతుడు ఒప్పుకోడు. అతనికి మనం ఏమని సమాధానం చెప్పాలి? ఎందుకంటే ఈ శరీరం ఇచ్చిందే అతన్ని తెలుసుకోవడానికి ఇచ్చాడు. ఆ పని చేయకుండా ఏవేవో చేసి ఎట్లా దానికి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఎందుకొరకు వచ్చింది, అలాగే మనం భగవంతుని సమీపంగా చేరుతున్నామా లేదా అని ఆలోచించండి. ఒకవేళ మీకు శక్తి లేకపోతే ఉదయం సాయంత్రము 2 పూట్ల సంధ్యోపాసనలో భగవంతుని ప్రార్థించండి. నాకు శక్తి నిమ్ము అని ఈశ్వరుని కోరుకోండి. కోరుకుంటే తప్పకుండా ఆయన నీకు అటువంటి సౌకర్యము వెసులుబాటు కలిగిస్తాడు. ఆ సమయాన్ని నీకు ఇస్తాడు. ధ్యానం చేసి భగవంతుని తెలుసుకునేటటువంటి అవకాశాలు, మార్గాలు ఇవన్నీ నీకు చూపిస్తాడు. ఈశ్వరుడు అత్యంత దయామయుడు, కరుణామయుడు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా భగవంతుని ప్రార్థించండి. మనకు శక్తి లేనప్పుడు ఆ ఈశ్వరుని కోరుకొని, ఆ శక్తి నిమ్మమని కోరుకొని ఆయనకు సమీపంగా మనము చేరాలి. ఓం తత్సత్.